హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening స్వాగతం. ఈ రోజు మన వీడియోలో ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. మన పిల్లలకండి, పిల్లలందరికీ కూడా ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ అయితే స్కూల్లో పెట్టించాము. అదంతా కూడా మీకు షేర్ చేస్తాను. మీరు కూడా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, మీ ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలకి కానీ, అలాగే మన పక్క వాళ్ళకి కానీ అందరికీ కూడా షేర్ చేయండి, అలాగే చూపించండి వీడియో, మంచిదన్నమాట. అది కూడా ఏంటంటే మేము అందరం కలిసికట్టుగా ఒక మంచి పనిని అయితే ఇక్కడ స్టార్ట్ చేసాం అనమాట. అది ఏంటనేది మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఒక మంచి ప్రోగ్రామ్ అండి, ఇది సక్సెస్ చేయండి. ఎందుకంటే మనకి birds అనేది అంతరించిపోతున్నాయి కాబట్టి birds ని కాపాడాలి అని ఒక చిన్న నినాదంతోని మంచి మంచి కార్యక్రమాలు అయితే చేస్తున్నాం అనమాట. అందులో భాగంగా ఇదొకటి. అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, దాల్నాయుడు గారు అయితే వచ్చారు తుని నుంచి. ఈయన ఒక రిటైర్డ్ హెడ్ మాస్టర్ అండి. చాలా మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్ అన్నమాట. మంచి విషయాలు అయితే పిల్లలందరికీ కూడా షేర్ చేశారనమాట. అలాగే ఈ ప్రోగ్రామ్ కి వచ్చిన దాల్నాయుడు గారికి నేనైతే చాలా హార్ట్ఫుల్ గా thank you చెప్పుకుంటున్నానండి. ఏదో ప్రోగ్రామ్ కి వచ్చాము, పిల్లలకి ఏదో కుంచులు అల్లడం నేర్పించామనేది కాకుండా మారల్ వాల్యూస్, అలాగే ఎథిక్స్, మంచి వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ అంటే ఎలా ఉంటది, ఎలా చదువుకుంటే మనం ఫ్యూచర్ లో ఎదగగలం, సమాజంలో ఒక మంచి పేరు తెచ్చుకోవడానికి మన సంస్కారం సంస్కృతిని ఎలా మనం కాపాడుకోవాలనేది చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. పిల్లలందరికీ చాలా బాగా నచ్చింది. అలాగే చక్కగా శ్రద్ధగా విన్నారండి పిల్లలందరూ, మంచిగా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారనమాట.
ఓ భగవంతుడా, ఎంత అడుగుతున్నాడు? నాకు సరిపడినంత ధనాన్ని మాత్రమే ఇవ్వు. జామే కుటుంబ సమయం, మా కుటుంబ పోషణ సరిపడా. అలాగే మైవి భూకనాథం, నేను ఆకలి పడకూడదు. సాధన భూకాలే, మా ఇంట్లో వచ్చిన సాధువులు కానీ ఎవరు కూడా ఆకలి పడకూడదు. అంతకంటే సంపాదన ఇచ్చారు, అంతకంటే ఎక్కువ, అంతకంటే ఎక్కువ ఇస్తే మళ్ళీ నేను మర్చిపోతానేమో, నాకు ధనం అనే అహం పెరిగి దేవుడు మర్చిపోతానేమో అని కవిత ఒక మంచి సూక్తి చెప్తాడు. కాపాడాలి అని 2012లో 12 సంవత్సరాల క్రితం అనుకున్నాను నేను. అనుకుని అప్పటి నుంచి నిరంతరం పోరాటం చేస్తున్నాను. చేస్తే ఆఫ్టర్ ఏం చేయను తెలుసా? అలా చేసి నాకు కుంచెలు తయారు చేయడం తెలిసింది కాదు. మా చిన్నప్పుడు కట్టుకోవడం, మా చిన్నప్పుడు మా బడుల్లో అన్ని అందరూ కట్టేవారు. ఎందుకు కట్టేవారు కొంచెం తెలుసా? ఎండాకాలంలో ఆహారం దొరకని టైంలో రామాలయాల నిండా చుట్టూ కుంచెలు కట్టేవారు. దాంట్లో పిచ్చుకలు తినేవి, మైనాలు తినేవి, రామచిలుకలు తినేవి, దాంట్లో వాటర్ తాగేవి. గోళీలు ఉండి పెద్ద పెద్ద గోళీలు. ఇప్పుడు మన ట్యాప్ ఇస్తే తప్ప గోళీలు నిద్రలో నీరు గోళీలు వేసేవారు.
ఈ రోజు మన స్కూల్లో ప్రోగ్రామ్ వచ్చేసి స్పారోస్ గానీ కొన్ని రకాలైన birds మనకి అంతరించిపోతున్నాయి కదండి. వాటికి ఫుడ్ లేకపోవడం వల్ల, అలాగే వాటి స్థావరాలు మనం కబ్జా చేయడం వల్ల గానీ అనేక రకాల కారణాలు అయితే ఉండొచ్చు. వాటికి షెల్టర్ అండ్ ఫుడ్ మనం సరిగా ప్రాపర్ గా ఇవ్వకపోవడం వల్ల ఏంటంటే అవి నివసించడానికి కూడా దారి ఎటు లేక అవి ఎక్కడికో వెళ్ళిపోవడం అవన్నీ అవుతున్నాయి కదా. సో దానివల్ల ఏంటంటే మనకి పక్షుల సంతతి అనేది తగ్గిపోతా వస్తుంది. సో పక్షుల్ని మన వైపుకి అట్రాక్ట్ చేసుకోవాలి, అవి ఎక్కువ సంతతి పెంచాలనుకుంటే మటుకు ఇలాంటివి అయితే తప్పకుండా మనం పాటించాలి. సో అలాగే మనకి దాలినాయుడు గారు అయితే తుని నుంచి వచ్చారు కదండి, మొత్తం అక్కడి నుంచే వరి kunchulu తయారు చేయడానికి మొత్తం ఆ మాల్ అంతా కూడా అక్కడి నుంచి తీసుకొచ్చారు. అసలు ఈ ప్రోగ్రామ్ ఇలా డిజైన్ చేయడానికి ముఖ్య వ్యక్తి అయితే ఒకరు ఉన్నారండి. వారు ఎవరు అనుకుంటున్నారా? మన నేచర్స్ గార్డెనర్ అడ్మిన్ అండి ఐశ్వర్య గారు. అక్క అక్క అంటాను కదా, తన అనమాట. పిల్లలకి అవేర్నెస్ కల్పించాలి, ఈ పిల్లలందరికీ కూడా చైతన్యం రావాలి, birds ని పెంచాలి, వారి చేతుల మీదుగా ఈ వరి kunchulu అవి నేర్పించి కట్టిస్తే బాగుంటదని చెప్పి ప్రోగ్రామ్ అయితే పెట్టించారనమాట. ముందుగా తనకు కూడా నేను thank you అయితే తెలుపుకుంటున్నాను. అయితే మరి ఇంకా పిల్లలందరికీ ఇంట్రెస్ట్ కదండి, ఈ వరి kunchulu అనేవి ఎలా కడతారు, ఎలా నేర్చుకుంటారని మంచి ఇంట్రెస్ట్ ఉన్నారు కాబట్టి మన నాయుడు గారు అయితే స్టార్ట్ చేశారనమాట. ఆయన తీసుకొచ్చిన మాల అంతా కూడా వరి kunchulu చక్కగా లైన్గానే అమర్చుకొని పెట్టుకొని తెచ్చుకున్నారు. అలాగే కొన్ని కట్టినవి కూడా తీసుకొచ్చారనమాట. ఆల్రెడీ నేను ఆర్డర్ అనేది పెట్టాను, పంచుదాము, అలాగే గుడుల్లో కూడా కడదామని అన్నారనమాట. సో అలాగే అవి కూడా తెప్పించుకున్నాను. ఇంకా మరి స్టార్ట్ చేస్తున్నారండి. నాకు కూడా మంచి ఇంట్రెస్ట్ వచ్చింది. అయితే మనం కూడా birds ఆకట్టుకోవడానికి కోసం అలాగే వాటికి ఫుడ్ అది ప్రొవైడ్ చేస్తూ ఉంటాం కదా, వాటర్ అది పెడతా ఉంటాం. నేను కూడా అల్లేదాన్ని, పిల్లలకు కూడా నేర్పించాను. అయితే ఇంత ఫినిషింగ్ అయితే రాదండి, అందుకే నేను కూడా చక్కగా ఇంట్రెస్ట్గా నేర్చుకున్నాను అనమాట. ఈయన దగ్గర చాలా మంచిగా నేర్పించారు పిల్లలందరికీ కూడా. చూస్తున్నారా ఎలాగ ఎంత ఫాస్ట్గా నేర్పించేస్తారు. పిల్లలు కూడా మంచి ఇంట్రెస్ట్ పే చేసి శ్రద్ధగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయిందనమాట ప్రోగ్రాము. ఒక 2 అవర్స్లో అయిపోతుంది ఈ ప్రోగ్రామ్ అనుకున్నాం, కానీ అలా ఈవినింగ్ వరకు అయిపోయిందండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, 3-4 మోడల్స్ అయితే మన గురువుగారు చేయించి చూపించారనమాట. ఈజీగా ఉన్నాయి కదండి చూడ్డానికి అయితే. అయితే మన చేతులతో ఒకసారి అల్లుకుంటే ఆ ఈజీ ప్రాసెస్ అనేది మనకు వస్తుంది, లేకపోతే రాదనమాట. అయితే మన టీచర్స్ కూడా చక్కగా మాల తీసుకొని ఆ వరి కుచ్చులు ఎలా అల్లారు అనేది సేమ్ యాజ్ టీజ్గా అల్లారనమాట. చాలా బాగా వచ్చింది. విత్ ఇన్ సెకండ్స్లో భలే నేర్చుకున్నారండి పిల్లలు కూడా, చాలా చురుగ్గా ఉన్నారు పిల్లలు. ఏదైనా పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే మటుకు ఇట్టే పట్టేస్తారు ఏదైనా సరే.
ఇలా పెట్టుకుని దీన్ని ఇంట్లో దూర్చి దీన్ని పైకి ఇలా ముడేస్తాం జారిపోకుండా. చూసారా? అప్పుడు ఇలా లాక్కుంటాం అన్నమాట, అంతా ఒక ఆర్డర్లో వచ్చేలాగా. ఓకే.
మంచిగా హ్యాపీగా అనిపించింది. నిజంగా ఎంతో కొంత మనం పక్షులకే కాదండి, సమాజానికి కూడా ఎంతో కొంత మనం సేవ్ చేయాలన్నమాట. సో ఆ రకంగా ఈ మంచి వీడియో అయితే మీ అందరికీ కొంచెం హార్ట్ టచ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా వరికంచులు చక్కగా ఇంటి దగ్గర వేలాడదీయండి, పక్షులన్నీ వచ్చి అవి తింటాయి అన్నమాట. సో అవి కూడా చక్కగా ఆ ఫుడ్ తిని వాటర్ తాగి హ్యాపీగా నివసిస్తాయి అన్నమాట. సో అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రోగ్రామ్ అంతా అయిన తర్వాత ఆయన ఎక్స్ప్లెయిన్ చేసేసారు. అలాగే రకరకాలుగా వరి కుచ్చులన్నీ అల్లి చూపించారు. మన నేచర్స్ గార్డెనర్ అడ్మిన్ గారు ఐశ్వర్య గారు కూడా మంచిగా బ్లెస్సింగ్స్ ఇస్తూ మంచి విషయాలు అయితే పిల్లలకి షేర్ చేశారనమాట. సో వారి చేతుల మీదుగా మొమెంటో అది ఆయనకి ప్రజెంట్ చేసి చిన్న ఫెలిసిటేషన్ అయితే చేసాం అందరం కలిపి. ఇక్కడ ఇంకో టాపిక్ కూడా మనం యాడ్ చేసామండి. అదేంటంటే ఈ మధ్యన మనకి జీవీఎంసీ వాళ్ళు చాలా గట్టిగా నినాదాలు చేసి ప్లాస్టిక్ వాడకం వద్దని చెప్పి చాలా మంచిగా అవేర్నెస్ అయితే తీసుకొచ్చారు కదా. నిజమే కదండి, ప్లాస్టిక్ వాడకం అనేది తగ్గించేయాలి, తగ్గించడమే కాదు పూర్తిగా మానేయాలన్నమాట. సో గుడ్డ సంచులనే వాడాలని చెప్పి ఆమె ఇంకొక టాపిక్ కూడా రేస్ చేసి ఆ గుడ్డ సంచులను కూడా తయారు చేయించి తీసుకొచ్చారనమాట. నాకు ఇది కూడా మంచిగా అనిపించింది. దానికి కూడా అవేర్నెస్ తేవాలండి మన అందరం కలిపి. సో ఇంక ఇక్కడ ప్రోగ్రామ్ అయిన తర్వాత గురుగారు ర్యాలీ చేద్దామమ్మా, అందరికీ తెలియాలి కదా అని చెప్పి ఆ వరికుంచులు ఏవైతే కట్టామో అవన్నీ కూడా పట్టుకొని చక్కగా నినాదాలతో, అంటే మంచి స్లోగన్స్ చెప్తూ సేవ్ birds సేవ్ నేచర్ అని చెప్తూ చక్కగా గుడ్డ సంచుల కోసం అలాగే birds కోసం కూడా మనం ర్యాలీ చేయడం జరిగిందనమాట. ఆ వీడియో క్లిప్స్ అన్నీ కూడా యాడ్ చేస్తాను, చూడండి ఒకసారి.
పిచ్చుకలను రక్షించుకుందాం. ఇంటింటా వరకు వేలాడదీద్దాం. పిచ్చుకలను రక్షించుకుందాం. పిచ్చుకలను రక్షించుకుందాం. పర్యావరణాన్ని కాపాడుకుందాం. పర్యావరణాన్ని కాపాడుకుందాం.
అలాగే ఈ ప్రోగ్రాంలో భాగంగా మనకి మన పేరెంట్స్, అలాగే మన వెల్ విషర్స్, అలాగే మన పిల్లలు వారితో పాటు మనం ర్యాలీ చేస్తున్నప్పుడు చాలామంది యాడ్ అయ్యారనమాట. దీంట్లో భాగంగా మనకి పోలీసులు కూడా మంచి సహకారం అందించడం అనేది చాలా గొప్ప విషయం అనిపించింది నాకైతే. అలాగే ఈ వరి కుంచులన్నీ కూడా పట్టుకెళ్ళి చక్కగా ర్యాలీ చేస్తూ ప్రతి ఒక్క గుడిలోని కట్టడం జరిగింది. ఆ birds వచ్చి అక్కడ వాలుతాయి కదండి, వాలి అవి తింటాయి కదా. సో ఆ దృశ్యాలు కానీ మనం చూసినట్టయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. వాటికి కూడా ఎంతో కొంత ఫుడ్ మనం అందించిన వాళ్ళం అవుతాం కదా. అయితే ముందుగా మనకి ఏ పని చేసినా, ఏ శుభకార్యం కానీ ఎలాంటి మంచి పని మనం చేసినా, తొలి కార్యం ఏదన్నా సరే చేసినా మనం వినాయక స్వామికే కదండి మొట్టమొదటిగా మనం పూజ చేసేది కానీ, ఏదన్నా నైవేద్యం పెట్టేది కానీ, ఏం పూజ చేసుకున్నా సరే మనం వినాయకుడి పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఏదన్నా చేస్తాం కదా. అలాగే మొట్టమొదటిగా వరికుంచులు కుట్టిన తర్వాత ర్యాలీ అయిపోయిన తర్వాత ఇక్కడైతే వినాయకుడి గుడికి వచ్చి చక్కగా పిల్లలతో కట్టించారనమాట ఆయన. ఇదిగోండి ముందు ఆయన కట్టి చూపించారనమాట. మన పిల్లలకి మంచిగా ఎంకరేజ్ చేశారు. ఇంకా పిల్లలు ఎక్కడ ఆగలేదండి, ఎక్కడ గుడికి వెళ్తే అక్కడ 2-3 కట్టేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. పిల్లల్లో చైతన్యం తేవాలంటే మనం ప్రాక్టికల్గా ఏదన్నా చేసి చూపించాలి. ఏదో నోటి మాట చెప్తే మటుకు వాళ్ళు వినరనమాట. ఇలా ప్రాక్టికల్గా చేసి చూపిస్తే వాళ్ళకి చక్కగా మనసుకి హత్తుకుంటుంది, వాళ్ళకి బ్రెయిన్లో రికార్డ్ అయిపోతుంది అనమాట. వాళ్ళు పక్క వాళ్ళకి చెప్పడం కానీ, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం కానీ, అలాగే ఇంట్లో అమ్మ నాన్నకి షేర్ చేయడం, ఇవన్నీ కూడా మంచి విషయాలే కదండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మంచి చైతన్యం అయితే వస్తుంది, మన సమాజం కూడా బాగుంటుంది కదా. ఇలాగే అందరం కలిసికట్టుగా వెళ్ళి అన్ని గుడుల్లో కట్టామండి. చాలా సంతోషం అనిపించింది. ఈరోజైతే ఒక మంచి పని చేశాను అనే ఫీలింగ్ అయితే నాకు కలిగింది. మరి మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే పక్క వాళ్ళకి షేర్ చేయండి. మీకు కూడా ఎక్కడైనా పొలాలు ఉన్నా, వరి ఎక్కడైనా దొరికినా సరే, ఏంటంటే మనకి ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి అన్నమాట ఇవి. సో ఎక్కడైనా దొరికితే వెంటనే కొని ఒక్క కుచ్చినైనా మన ఇంటి ముందు కట్టుకుందాం, బర్డ్స్ని అట్రాక్ట్ చేద్దాం, వాటికి ఎంతో కొంత మనం ఫీడ్ చేద్దాం, ఓకేనా. అయితే మన దాలినాయుడు గారు అయితే వచ్చారు కదండి. ఈయన కోసం చెప్పాలంటే చాలానే చెప్పొచ్చు. ఈయన ఒక రిటైర్డ్ హెడ్ మాస్టర్ అండి. నిజంగా తనకు వచ్చిన పెన్షన్తోనే ఇవన్నీ కూడా కొని ఎకరాలు ఎకరాలు కొంటున్నారండి. అప్పులు కూడా చేసి ఎకరాలు కొని ఈ వరి కొంచులన్నీ కుట్టి ఫ్రీగా కొన్ని స్కూల్స్కి అయితే సర్వీస్ ఇస్తున్నారనమాట. అలాగే ఈయన కోసం చెప్పాలనుకుంటే మనకి ఎప్పుడైనా ఒక మంచి పని చేసేటప్పుడు TV9 కానీ ETV కానీ ఎక్కడైనా న్యూస్ వచ్చిందంటే, అంటే మనకి ఇప్పుడు మిద్దె తోటల వాళ్ళు రైతు నేస్తం అవార్డ్స్ ఇవ్వడం కానీ, రైతు నేస్తం ఫౌండేషన్లోనే మన వీడియో రావడం కానీ వస్తే మనం ఎంత హ్యాపీ ఫీల్ అవుతాం. అలాంటి ఘనత ఈయనకి వచ్చిందండి. అది ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? మన BBC అంటే అందరికీ తెలిసిందే కదండి. అందులో ఆర్టికల్ రావడం అనేది చాలా గొప్ప విషయం అనమాట. మాకు తెలిసిన తర్వాత మేము చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. నిజంగా ఆయనకైతే కృతజ్ఞతలు తెలియచేసుకోవచ్చు. ఈ వయసులో కూడా ఎంత కష్టపడుతున్నారు నిజంగానే. హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చండి ఆయనకైతే మటుకు నిజంగా. అలాగే మరొకసారి ఈ వీడియో ద్వారా అలాగే మీ అందరి తరపు నుంచి కూడా నేను దాలినాయుడు గారికి అలాగే ఐశ్వర్యక్కకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తానండి. అలాగే మంచిగా కామెంట్స్ పెట్టండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, అందరికీ షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినోభవంతు.